హాయ్.
సక్సేనా.
ఎలాడా బిల్డప్కి ఏం తక్కువ లేదు.
కమాన్ బాయ్స్, నన్ను చూస్తేనే మీకు హెడేక్ అని నాకు తెలుసు. అయినా కబురు చేయగానే వచ్చినందుకు చాలా thanks.
Introduction ఆపి పాయింట్కి రండి.
మిమ్మల్ని 6 నెలల క్రితం సిబిఐలోంచి బలవంతంగా బయటకు గెంటించినందుకు చాలా ఫీల్ అవుతున్నాను.
సరే సరే, పాత విషయాలు ఎందుకులే, కొత్త ఏమని చెప్పండి.
రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏం బాగలేదు. ముఖ్యంగా హైదరాబాద్ జనం వణికిపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ, హైదరాబాద్ లో చలి ఎక్కువగా ఉంది.
ఈ వణుకు చలిది కాదు, బాంబు వేడిది. ఈ బాంబ్ స్ట్రెస్ తో సిటీకి పెద్ద హెడేక్ వచ్చింది.
అంతకాడికి మమ్మల్ని పిలవడం ఎందుకు? అమృతాంజనం రాయొచ్చుగా.
Be serious. ఆ దుండగులను పట్టుకునే బాధ్యత ఇప్పుడు సిబిఐ మీకు అప్పగిస్తుంది. మీరు కాస్త కోఆపరేట్ చేయాలి.
దేశ ప్రజల శ్రేయస్సు కోసం మా ప్రాణాలు ఇవ్వటానికైనా మేము సిద్ధం.
మీకంత హెడేక్ వద్దు. ఢిల్లీ నుంచి ఒక సిబిఐ ఎగ్జిక్యూటివ్ ఈ కేసును డీల్ చేయడానికి వస్తున్నారు. మీరిద్దరూ ఆఫీసర్కి అసిస్టెంట్స్ గా పనిచేయాలి.
ఇంపాసిబుల్. ఈ జగన్ చావనైనా చస్తాడు గానీ ఒకటి కింద అసిస్టెంట్ గా పనిచేయడు.
ఎస్, కావాలంటే మా టాలెంట్ని సోలోగా వాడుకోండి.
శాబాష్ ముద్దు.
మీతో ఇదేనాయా పెద్ద హెడేక్? అసిస్టెంట్స్ గా కూడా మీ టాలెంట్ చూపించి మన హైదరాబాద్ సిబిఐ పేరు ప్రతిష్టలు పెంచొచ్చుగా.
మా సలహాలకి మా ప్లాన్లకి పూర్తి మర్యాద ఇవ్వకపోతే ఆ వచ్చేవాడికి మేము కోఆపరేట్ చెయ్యం. ఎరా
వాడు కాదు, ఆమె వస్తుంది, లేడీ ఆఫీసర్.
ఏంటి మీకు అంత ఏళకోళంగా ఉందా? మా రేంజ్ ఏంటి, మా లెవెల్ ఏంటి?
అవసరమైతే బెల్ట్ పంపు కట్టుకుని మీ కాళ్ళకి దండమైనా పెడతామేమో గానీ ఒక ఆడదాని కింద చచ్చినా పనిచేయం. లేరా ఇంకా మాట్లాడేదేంటి?
పదరా వేస్ట్.
ఆగండి, మీ హెడేక్ ని అర్థం చేసుకోగలను. ఆవిడ అసలు అసిస్టెంట్సే వద్దంది, కానీ ఫైనల్ గా మీరిద్దరైతేనే ఓకే అంది.
మేమెవరో ఆడికి ముందే తెలుసా?
మా టాలెంట్ ఢిల్లీ దాకా పాకిందా?
ఈ మధ్య మేము అంత పాపులర్ అయిన పనులేం చేయలేదే.
అదేం కాదు, మన సిబిఐ తరఫున ఎవరైనా ఇద్దరు వేస్ట్ క్యాండిడేట్స్ ఉంటే అపాయింట్ చేయమంది. నేను బాగా ఆలోచించి మీరే కరెక్ట్ అని చూపించాను. మీకు ఇష్టమైతేనే చేయండి. రోజుకు 500 బేటా ఇస్తాం. ఆ తర్వాత మీ హెడేక్.
చిచి, నేను ఈ ఇన్సల్ట్ భరించలేరురా, నేను పోతాను.
1 minute sir.
అంతేనంటావా?
అంతే. అలాగేనండి,
That's good. రేపు పొద్దున ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఢిల్లీ ఫ్లైట్ కాబట్టి వస్తుంది, రిసీవ్ చేసుకోండి.
అలాగే.
ఓకే.
ఓకే.
ఆగండి, ఆవిడ మీరు ఎలా గుర్తుపడతారు?
అవును, మీరు చెప్పలేదుగా.
అవును, ఎలాగా?
అదే మీతో వచ్చిన హెడేక్. ఇదిగో ఈ ఫోటో తీసుకెళ్ళండి.
అబ్బా, ఇంత తెల్లగా ఉందేంటి?
Milk white.
మీరు చూస్తుంది ఫోటో బ్యాక్ సైడ్, తిప్పి చూడండి.
Okay see sir.
Okay.
మనం చూసుకోలే.
ఏంటి సార్ ఆ లేడీ ఆఫీసర్కి బ్రెయిన్లెస్ ఫెలోస్ని అసిస్టెంట్స్గా పెడుతున్నారు?
<laughs> అదే నేను చేయాలనుకున్న హెడేక్ పని. ఎందుకో తెలుసా? నేను ఈ కేసు డీల్ చేసి గొప్ప పేరు సంపాదించాలనుకుంటే ఆ సరస్వతిని అపాయింట్ చేస్తారా? అందుకే ఈ హెడేక్ గాని అసిస్టెంట్స్ గా వేశాను. ఈ స్ట్రోక్ తో ఆవిడ హెడేక్, అదే మనకు కావాల్సిన హెడేక్.
వచ్చే ఢిల్లీ ఆఫీసర్కి తెలుగు రాదు, మనకి హిందీ రాదు. ఎలా రా?
అందుకే కదరా 30 రోజుల్లో హిందీ.
ఇద్దరం కలిసి నేర్చుకుంటే 15 రోజుల్లో రావాలి కదరా.
జోకా?
ఏదో ట్రై చేశా.
ఏ మాటకా మాట చెప్పుకోవాలరా, మేడం పిచ్చ గ్లామరస్ గా ఉంది కదూ.
అవునరా, సిబిఐ ఆఫీసర్లా లేదు, సినిమా యాక్టర్లా ఉంది.
ఆ గెటప్ చూస్తుంటే ఆఫీస్ డ్యూటీ మీద వచ్చినట్లేదురా, అందాల పోటీకి వచ్చినట్టుంది.
కరెక్ట్.
అబ్బా, Excuse me madam, हम आपको स्वागत करने के लिए हैदराबाद से आया है।
Yes.
Hi హే.
high high
आपको किसने यहाँ भेजा?
కిస్ అంటుందేంట్రా మరీ ఇంత ఫాస్టా?
నూనరా किस्सू किस्सू नहीं मैडम, हम डायरेक्ट सीबीआई से आया है।
ओह, thank you,
Welcome.
ले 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 जी।
thank you. आप मेरी स्वागत के लिए
मैडम मैडम मेरी नहीं, सरस्वती जी के लिए आया है।
सरस्वती मेरा ही नाम है।
మీరా నహీ, మీరా నహీ, సరస్వతి, సరస్వతి కోసం ఆయా హై.
ना
लेकिन मेरा नाम तो वही है।
अरे मेरा नहीं मैडम, मेरा नहीं, यहाँ सरस्वती हम समझते हैं, आप सरस्वती है
ఈవిడ సరస్వతి కదా, మేరీ అంటారా? సరస్వతి అక్కడెక్కడ ఉండదు బా. అచ్చా అచ్చా,
लेकिन मेरी तस्वीर है, मेरी तस्वीर।
सरस्वती के लिए। ओ <laughs> आप सरस्वती जी है?
సారీ మేడం, ఆప్ సరస్వతి హై, హమ్ రాంగ్ హై, ఆప్ రైట్ హై, సారీ హై.
हाँ सरस्वती जी है। ले नमस्ते। हाँ मैडम, बाहर गाड़ी रेडी हूँ, ड्राइवर रेडी हूँ, हम हैदराबाद चलो हूँ।
హైదరాబాద్.
जरा एक मिनट ठहरना।
టహర్నా అంటుందేంట్రా? దాని అర్థం ఏంటి బుక్ లో చూడు.
దానికి బుక్ ఎందుకు పిచ్చోడా? ఏక్ మినిట్ అంటే ఒక నిమిషం, టహెర్నా అంటే టాయిలెట్, బాత్రూమ్ కనమాట.
మేడం మేడం మేడం, టహర్నా యహా నై వహా హై.
वो तो टॉयलेट है,
అరే టహర్నా అంటే టాయిలెట్ అన్నావు కదరా.
బుక్ ఇప్పుడే కొంది, నాకు మాత్రం ఏం తెలుసు.
लगेज बहुत है, काफी टाइम लगेगा।
Coffee, Bru coffee who, filter coffee hey, Nes coffee హో.
అరే రే రే రే, హో కాదురా, హమ్ వచ్చినప్పుడు హై వస్తుంది, మై వచ్చినప్పుడు హూ వస్తుంది, తుమ్ వచ్చినప్పుడు
హాచ్ వస్తుంది.
అందుకే హిందీ రానప్పుడు తెలుగులో మాట్లాడాలి.
మీరు తెలుగు వాళ్ళండి?
పక్కా తెలుగు పిల్లనే, తూర్పు గోదావరి జిల్లా.
ఏంటి తూర్పుగోదావరి జిల్లా అండి?
మరి చెప్పరేటండి బాబు.
మంచిర్యాలండి, మాది తూర్పుగోదావరి జిల్లానండి, అమలాపురం అండి.
హాయ్,
ఆ బ్యాగుల మీద తీసుకొచ్చేస్తాం, మీరు పదండి.
ఇదేనో అది.
అదే కదండి, మీరు పదండి, మీరు పదండి, మేము తీసుకొచ్చేస్తాం. అరే తెచ్చుకోరా.
యాడికిరా ఎరబెడా.
సేమ్ పోలీస్ డిపార్ట్మెంట్ పరువే మంట కలిసిపోయింది. సిగ్గుపడాలి మనం.
సిగ్గుపడాల్సింది మీరే సార్.
ఏ ఎందుకు
మీరు మీ ప్యాంటుకి జిప్పు
చూసారా? Not that ఐసే. మనం ప్యాంటుకి జిప్పేసుకోవడం మర్చిపోతున్నాం, టైంకి అన్నం తినడం మర్చిపోతున్నాం, నిద్రపోవడం మర్చిపోతున్నాం. ఎందుకు?
మతి మరుపు ఎక్కువై
కాదు, మనసు పాడై Shut up, no jokes, be serious.
లవ్ లో పడ్డట్టున్నారు.
2 సార్లు మన హైదరాబాద్ లో బ్లాస్టింగ్ జరిగితే మనం చేతులకు గాజులు తొడుక్కుని కూర్చున్నామని papers, press, political party members మనల్ని ఏకేస్తున్నారు.
మనకది కామనే కదా సార్.
నో, ఈసారి మన కెపాసిటీ ఏంటో ఈ సిటీకి తెలియజేయాలి. పోలీస్ డిపార్ట్మెంట్ ని చేతకాని దద్దమ్మల కింద జమకట్టి బాంబ్స్టర్స్ పట్టుకునే కేసుని సిబిఐకి అప్పగించారు.
పోన్లే సార్, మనకి టెన్షన్ తగ్గుతుంది.
కాదు, కొత్త టెన్షన్ వచ్చినట్టే. నిజంగా సిబిఐ ఆ బాంబ్స్టర్స్ పట్టుకుంటే ప్రజలకి పోలీసుల మీద గౌరవం ఏముంటుంది?
ఇప్పుడు మాత్రం గౌరవం ఏడ్చిందనే.
తమరు కాస్త నోరు మోస్తారా?
అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మనలో ఒక మనిషి ఈ బాధ్యతను తన భుజాల మీద వేసుకోవాలి. అవసరమైతే ఈ ప్రయత్నంలో అతడు వాళ్ళ చేతుల్లో అమరుడైపోయినా పర్వాలేదు. మన డిపార్ట్మెంట్ గర్విస్తుంది, అతడికి శ్రద్ధాంజలి ఘటిస్తుంది.
మన డిపార్ట్మెంట్ లో అంత తెగింపు ఉన్న పర్సన్ ఎవరండి?
ఇంకెవరు, నువ్వే Mister Lawrence D'Souza. Give him a big hand I say. <laughs> Mister Lawrence D'Souza, మన డిపార్ట్మెంట్ పరువు నిలబెట్టే బాధ్యత ఇక మీదట నీ మీద ఉంది. Wish you all the best.
ఆఖరికి ఈ విధంగా ఖర్చు తెచ్చుకున్నాం అనమాట.
మరి పోనీలే అని అక్కన పెళ్లి చేసుకున్నందుకు బావన్న అభిమానం లేకుండా, చివరికి నీ పై అధికారిని అన్న గౌరవం కూడా లేకుండా రోజు నా మీదే జోక్స్ వేస్తావా? అందుకే ఈ కేసు నీకు అప్పగించా. How is it?
చెత్తగా ఉంది.
నేను మీ ఆఫీసర్, మీరు నా సబార్డినేట్స్ లా కాకుండా మనమంతా ఒక టీం లాగా ఏర్పడి ఈ కేసు డీల్ చేయాలి.
మనం చేయబోయే ఆపరేషన్కి ఏదైనా పేరు పెడితే ఎలా ఉంటుంది మేడం?
తెలిసి తెలియకుండా ఆపరేషన్ చేస్తే పేషెంట్ చస్తాడరా. మేడంకి మనం కోఆపరేషన్ చేద్దాం, అది చాలు.
జగన్, ఆ కార్నర్ సీట్ లో ఉన్న అతను అప్పటి నుంచి మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఎవరతను?
ఎస్ఐ లారెన్స్ డిసోజా.
అతను మనల్ని ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నాడు?
ఒక అబ్జర్వ్ చేయడమే కాదు మేడం, మీరేం ఆర్డర్ ఇస్తే తనకు అదే కావాలంటున్నాడు.
అంతేనా, ఇంకేమన్నా?
అంటే ఓ 50 రూపీస్ ఇచ్చారు మేడం. మీరేం మాట్లాడుకున్నారు విని చెప్పమంటున్నాడు.
ఓ, అయితే మాకు 3 carrot juice with sugar.
Yes madam.
అతనికి అదే జ్యూస్ విత్ కొంచెం కారం.
Okay madam.
మీది అసలే జాలిగుండే. చూడబోయా కొంచెం కారం కాదు, 4 స్పూన్లు కారమే.
సార్, అలాగే సార్.
అదే చేతితోటి కొంచెం పెనాలు కూడా టేస్ట్ బాగుంటుంది.
అలాగే sir. Okay sir. Thank you sir. Thank you sir.
Bearer sir, come here.
Okay, case details వెళ్లే ముందు మీ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా? మిస్టర్ ముద్దుకృష్ణ, మీకు పెళ్ళైందా?
ఇంకా కాలేదు మేడం, ఇప్పట్లో చేసుకునే ఉద్దేశం కూడా లేదు.
అలాగా. మరి జగన్, మీకు పెళ్ళైందా?
I'm very sorry sir.
అదేమిటి, పెళ్లి కాలేదని మామూలుగా చెప్పొచ్చుగా?
ఏ ప్రశ్న అయితే వేయకూడదు అదే ప్రశ్న వేశా. పెళ్లి విషయం ఎవరిని ఎత్తే చాలు వాడు అలా పిచ్చి కుక్కలా అరుస్తాడు.
ఏ, పెళ్ళంటే ఇష్టం లేదా?
అందరిలాగే అతను ఒక అమ్మాయిని పవిత్రంగా పెళ్లి
నా ఫ్లాష్ బ్యాక్ ఎవరు చెప్పడానికి వీల్లేదు. నేనే చెప్పుకుంటాను. అందరిలాగే నేను పరమ పవిత్రంగా తాళిబొట్టును.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
ఆగు. నువ్వు ప్రేమించిన వాడి పేరేంటి?
అబ్బే, నేనెవరిని ప్రేమించలేదండి.
అబద్ధం చెప్పే ఆడవాళ్ళంటే నాకు అసహ్యం. నిజం చెప్పు.
నిజంగా నేనెవ్వరిని ప్రేమించలేదండి.
నువ్వు ప్రేమించావన్న విషయం నా కాళ్ళ మీద పడ్డ నీ కన్నీటి బొట్లే చెప్తున్నాయి. చెప్పు చెప్పు. మన జీవితాలు కూడా అలా ముక్కలు కాకుండా ఉండాలని అడుగుతున్నాను. చెప్పు.
ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు మీతో నాకు పెళ్ళైంది కదా.
ఒకళ్ళని ప్రేమించి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవటం న్యాయమా?
ఏం చేయమంటారు, మా వాళ్ళు మిమ్మల్నే పెళ్లి చేసుకోమన్నారు. లేకపోతే చచ్చిపోతామని బెదిరించారు.
తల్లిదండ్రుల్ని చంపుకోలేక మనసును చంపుకున్నావా? పిచ్చి పిల్ల. కన్నవాళ్ళు నేను అర్థం చేసుకున్నా చేసుకోపోయినా కట్టుకున్నవాడిని నేను అర్థం చేసుకున్నాను. పద. చూసావా, ఇక్కడ కూడా ఒక కప్పు పగిలింది. మీ ఇద్దరు విడివిడిగా ఉంటే ఇంటి కప్పులే పగిలిపోతాయి. అబ్బాస్, నీ ప్రియురాల్ని తీసుకొచ్చాను. హ్యాపీగా కాపురం చేసుకోండి.
ఆవిడ నా ప్రియురాలు కాదు, మీ భార్య.
ఆవిడ నా భార్య కాకముందే నీ ప్రేయసి.
నిజమే, నా ప్రేయసి మీ భార్య కావచ్చు. మీ భార్య ఎప్పటికీ నా ప్రేయసి కాలేదు.
అబ్బాస్ అంటే ఏంటి నువ్వు అనేది?
ఎప్పుడైతే ఆ మెడలో మీరు తాళిబొట్టు కట్టారో అప్పుడే ఆవిడ మీకు సొంతమైంది.
అది తాళిబొట్టు కాదు, కన్నీటి బొట్టు.
ఏ బొట్టైనా హిందూ సాంప్రదాయంలో దానికున్న విలువ అంతా ఇంత కాదు.
తాడుదే ఉందిలే తమ్ముడు. మొలక్కడితే మొలతాడవుతుంది, ఖైదీ మెళ్ళో కడితే ఉరితాడవుతుంది, పశువు కడితే పలుపు తాడవుతుంది, అదే పడత కడితే పసుపు తాడవుతుంది.
నువ్వు తాళి గురించి చాంతాడంత డైలాగ్ చెప్పినా తాళిని ఎగతాళి చేసే సంస్కృతికి నేను సిద్ధంగా లేను.
అబ్బాస్, నువ్వు ఆమె గుండెల మీద ఉన్న మంగళసూత్రానికి విలువిస్తున్నావు, కానీ నేను ఆమె గుండెలో ఉన్న నీకు విలువిస్తున్నాను.
ఒకసారి పెళ్ళయ్యాక భార్య భర్తకి అంకితం కావాలి.
నేనేసిన ఈ మూడు ముళ్ళు ఈవిడ జీవితానికి చిక్కుముళ్ళు కాకూడదు. ఎస్.
ఆగండి, ఏమిటి మీరు చేసిన పని?
No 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 no. ఒకటి, రెండు.
అన్నయ్య, నేను తుడుస్తాను.
నువ్వు మేలే చేసిన మిగిలింది ఇప్పుడు ట్రాజెడీ. నువ్వనుకుందొకటి జరిగిందొకటి ట్రాజెడీ. నువ్వు మేలే చేసిన మిగిలింది ఇప్పుడు ట్రాజెడీ.
పెళ్లికి ముందే కిస్సా ఉంటే ట్రాజెడీ, ఫస్ట్ నైటే బెరిసి కొట్టితే ట్రాజెడీ, చిక్కిన చిన్నది చేయి జారితే ట్రాజెడీ, భార్య దూరమై భ్రష్టు పడితేనే ట్రాజెడీ.
ట్రాజెడీ, కట్టిన తాళిని విప్పిన నైఫే ట్రాజెడీ, పెళ్ళాం పెళ్లికి హారతి పడితే ట్రాజెడీ.
తన నానే నానే ట్రాజెడీ, నువ్వనుకుందొకటి జరిగిందొకటి ట్రాజెడీ, నువ్వు మేలే చేసిన మిగిలింది ఇప్పుడు ట్రాజెడీ. తన నా.
ఎల్లబాయ్ బాబు, నీకు దండం పెడతాను, వెళ్ళు. నువ్వు వచ్చేయ్, ఇక్కడ ఉంటే పట్టుకునిలా ఉన్నాడు.